దుమ్ము రేపిన విశ్వక్ సేన్. టాలీవుడ్ నటుడు మాస్కా దాస్ విశ్వక్ సేన్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన తాజా చిత్రం gangs of godavari.
నువ్వెవరివి రత్న?
యువనాయకుడు రత్నాకర్.
కృష్ణ చైతన్య దర్శకత్వం వహించిన ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మించారు. ఈ చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తుంది. పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకుపోతున్న ఈ సినిమా ఫస్ట్ డే రికార్డ్స్ను మేకర్స్ తాజాగా ప్రకటించారు. ఈ మూవీ ఫస్ట్ డే బాక్స్ ఆఫీస్ వద్ద ఎనిమిది పాయింట్ రెండు కోట్లు వసూళ్లు చేసినట్లు తెలిపారు. ఇక రానున్న రెండు రోజులు వీకెండ్ కావడంతో ఈ కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది.
నా ఊళ్ళో నాకేట్రా భయం, కాసేపు చాపుకో, వస్తాను.
ఈ సినిమా కథ విషయానికి వస్తే హీరోది గోదావరిలోని ఓ లంక గ్రామం. పేరు లంకల రత్నాకర్. వృత్తి దొంగతనం. జీవితంలో ఎలాగైనా ఎదగాలనేది ఇతని లక్ష్యం. దానికోసం ఎందరినైనా బురిడీ కొట్టించేస్తుంటాడు. ఆ ఏరియాలో నానాజీ, దొరస్వామిరాజు ఆధిపత్య పోటు నడుస్తుంటుంది.
ఈ సమస్య వాడు పోతే వాడితోనే పోద్ది, లేదంటే ఊరే పోద్ది.
వీరిలో దొరస్వామిరాజు ఆ ప్రాంత ఎమ్మెల్యే. దాంతో ఎలాగోలా దొరస్వామిరాజు పక్కన చేరతాడు రత్నాకర్. నిదానంగా ఆ వర్గంలో కీలకంగా మారతాడు. ఆ తర్వాత ఆ వర్గానికి నాయకుడవుతాడు. దొరస్వామితోనే పోటీకి దిగి ఎమ్మెల్యే కూడా అవుతాడు. ఇక అక్కడి నుంచి రత్న ఎలా మారాడు, నానాజీ కూతురు బుజ్జితో ప్రేమలో ఎలా పడతాడు, రత్నాకర్కి రత్నమాలకి ఉన్న సంబంధం ఏంటి, ఈ ప్రశ్నలకు సమాధానమే మిగిలిన కథ.